అవార్డు అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మేడం. ఎందుకంటే అవార్డు అనేది అప్లై చేయాలి వాస్తవానికి. ఇప్పుడు జిల్లా స్థాయిలో అవార్డు కావాలన్నా సరే అప్లై చేయాలి. కానీ నేను అప్లై చేయలేదు. దానికి ముందుగా కొన్ని ఇవి జరిగాయి మేడం. దానికి ముందస్తుగా మన యూట్యూబ్ ఛానల్ అనేది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. అంటే రాష్ట్ర ఉపాధ్యాయ అవార్డు కంటే ముందు బెస్ట్ ప్రాక్టీసెస్ అవార్డు అని వచ్చింది మేడం.
ఓకే.
బెస్ట్ ప్రాక్టీసెస్ అంటే మన తెలంగాణ రాష్ట్రంలో బెస్ట్ ప్రాక్టీసెస్ అని ముగ్గురు ఉపాధ్యాయులు తీసుకొచ్చారు. దానికి ముందు ఏం జరిగిందంటే అది యూట్యూబ్ వరకు వెళ్ళాల్సి వస్తుంది ఫస్ట్. అప్పుడు యూట్యూబ్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఒకేసారి నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మన ఇతర దేశాల్లో ఉండే అంటే ప్రతి దేశం నుంచి కూడాను నాకు మెసేజ్లు రావడం జరిగింది. వాళ్ళ కంట్రీని మెన్షన్ చేస్తూ కూడా అన్ని దేశాలు నాకు ఏ ఏ పేర్లు తెలుసు అన్ని దేశాల నుంచి కూడా వాళ్ళు మెసేజ్ చేశారు.
ఓకే.
ఈ తరుణంలో ఏమైందంటే మన సెంట్రల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన వీడియోస్ చూసి యోగితా రాణా మేడం సెక్రటరీ ఉన్నారు కదా, మేడం సెక్రటరీలు అందరికి స్టేట్ సెక్రటరీలు అందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుందంట.
ఓకే.
ఆ గ్రూపులో ఈ వీడియోలు పెట్టారు.
మన
అయితే యూట్యూబ్ అనేది ఎప్పుడైతే వెళ్ళిందో మన డైరెక్టర్ మేడం గారు, అదే సెక్రటరీ మేడం గారు వాట్సాప్ గ్రూపుల్లో అందరు అన్ని స్టేట్ల సెక్రటరీలు ఉన్నారు. ఆ వాట్సాప్ గ్రూపుల్లో ఈ వీడియోస్ పెట్టి ఇతను ఎవరో మీరు చూడండి, ఎంకరేజ్ చేయండి అని చెప్పేసి మన సెంట్రల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ గ్రూప్లో పెట్టారంట. అప్పుడు మేడం గారు ఈయన మన తెలుగు వ్యక్తిలా ఉన్నారు, ఈయన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏదో కొనుక్కోండి అని చెప్పేసి ఆ అన్ని డిఏఓలకి కూడా ఇవ్వడం జరిగింది. ఆ తరుణంలో ఇక్కడ మెదక్ జిల్లాకు సంబంధించిన మన స్టేట్కి సంబంధించిన మన తెలంగాణ వ్యక్తి మన మెదక్ జిల్లాలో పనిచేస్తున్నారని చెప్పేసి అనడంతో నాకు వెంటనే మేడం గారు సెక్రటరీకి పిలిపించారు. మేడం గారు director of school education sir కూడా నరసింహారెడ్డి సార్ అప్పుడు ఉండేవాళ్ళు. నరసింహారెడ్డి సారు మేడం పిలిపించారు. పిలిపించి మీరు ఇట్లా చేయడం వల్ల ఏంటి ఉపయోగం అని చెప్పేసి మేడం గారు కొన్ని కూడా ప్రశ్న అడిగారు. అడిగిన తర్వాత నేను చెప్పాను, ఇలాగా ఎన్రోల్మెంట్ డెవలప్మెంట్ అవుతుంది, అలాగే ప్రతిరోజు కూడా ఆబ్సెంటీస్ అనేవి తగ్గుతున్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ తరుణంలో మేడం గారు ఏం చెప్పారంటే, మీకు ఇలాంటి ఇన్నోవేటివ్ కార్యక్రమాలు మీరు మరికొన్ని చేయాలంటే మీకేం కావాలి, మీకేం కావాలన్నా సరే మేము ప్రొవైడ్ చేస్తాం అని చెప్పేసి వెంటనే అక్కడ ఉండి మెదక్ కలెక్టర్ గారికి ఫోన్ చేసి, మీకు రవిరాజ్ మాస్టర్ రేపు వస్తారు, రేపు వస్తారు, అక్కడ నుంచి ఆయనకి ఏం కావాలంటే అవి అంటే digital class room, digital boards అవన్నీ కూడా సప్లై చేయండి, వాళ్ళకి ఏం కావాలంటే మంజూరు చేయండి అని చెప్పేసి కలెక్టర్ గారికి మేడం గారు వెంటనే అక్కడి నుంచే చెప్పారు.
అదే ఇప్పుడున్న గవర్నమెంట్ స్కూల్లో అదే నర్సాపూర్
మండలంలోనే అక్కడే మీరు తయారు చేయండి. ఇది ఒక మన స్టేట్కి ఒక ఆదర్శంగా ఉండాలి, ఒక ఆదర్శ పాఠశాలకు మీరు తీర్చిదిద్దాలని చెప్పేసి మేడం గారు చెప్పారు, కలెక్టర్ గారు చెప్పారు.